తెలుగు రాజకీయాల్లో ఇప్పుడు అందరి చర్చ ఏంటి? బీఆర్ఎస్ రాజకీయ భవిష్యత్తు తెలంగాణలో ఎలా ఉండబోతుంది? ఆ పార్టీ ఉంటుందా లేదో బీజేపీ పార్టీలో విలీనం అవుతుందా? అలానే ఆంధ్రప్రదేశ్లో వైసీపీ పార్టీ పరిస్థితి ఏంటి? ఆ పార్టీ ఉంటుందా, కాంగ్రెస్ పార్టీలో విలీనం అవుతుందా? సహజంగా ప్రాంతీయ పార్టీలు జాతీయ పార్టీలో విలీనం కావటం అనేది కొత్త అంశం కాదు. ఎందుకంటే చాలామందికి డౌట్ వస్తుంటుంది, ప్రా ఒక పార్టీ ఇంకో పార్టీలో విలీనం అవుతుంది ఉంటుందా, అసలు విలీనాలు జరుగుతాయా అనే డౌట్ చాలామందికి రావచ్చు. మొన్నటి ఎన్నికల కంటే ముందు వైఎస్ఆర్టీపీ అని షర్మిల చేత పెట్టబడ్డ పార్టీ, తెలంగాణలో పెట్టబడిన పార్టీ అది అది కాంగ్రెస్ పార్టీలో విలీనమైంది. తర్వాత ఆమె ఏపీకి పీసీసీ అధ్యక్షురాలుగా కూడా వెళ్ళిపోయారు, మీరు అందరూ చూశారు. తర్వాత అంతకుముందు రెండు వేల ఎనిమిదిలో ప్రజారాజ్యం పార్టీ చిరంజీవి పెట్టారు. ఆ పార్టీ తర్వాత కాలంలో రెండు వేల తొమ్మిది ఎన్నికలు పేస్ చేసిన తర్వాత ఆ పార్టీకి పద్దెనిమిది ఎమ్మెల్యే సీట్లు కూడా వచ్చాయి. ఆ పార్టీ మొత్తం కూడా కాంగ్రెస్ పార్టీలో మెర్జ్ అయిపోయింది, అంటే విలీనం అయిపోయింది. సో గతంలో తెలుగు రాజకీయాల్లో కూడా ఉదాహరణలు ఉన్నాయి, పెట్టబడ్డ పార్టీలు జాతీయ పార్టీల్లో విలీనం కావటం అనే ఉదాహరణలు ఉన్నాయి, కొత్తగా ఇదేమి. సో ఇప్పుడు అందరి చర్చ అయింది, కేసీఆర్ పార్టీ జగన్ పార్టీ ఉంటాయా ఓడతాయా? ఎందుకు ఈ అనుమానం వస్తుంది? ఈ చర్చ రావడానికి కారణం ఏంటో మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. తర్వాత అసలు విలీనం అవుతాయా విలీనం కావా అనే విషయాన్ని కూడా మీకు చెప్తాను. ఫస్ట్ ఈ చర్చ ఎందుకు వస్తుందంటే మీ అందరికీ తెలుసు, ఫస్ట్ బీఆర్ఎస్ భవిష్యత్తు గురించి మాట్లాడుకుంటే, ఆ పార్టీ గురించి మాట్లాడుకుంటే, ఆ పార్టీ తెలంగాణ వచ్చిన తర్వాత రెండు వేల పద్నాలుగులోను రెండు వేల పద్దెనిమిది డిసెంబర్లోను ఆ ఎన్నికలు ఫేస్ చేసింది, బ్రహ్మాండమైన విజయాలు సాధించింది. పది సంవత్సరాల పాటు తెలంగాణని ఏలింది. ఒక రకంగా చెప్పాలంటే కేసీఆర్ రాజ్యం నడిచింది పది సంవత్సరాల పాటు. ఆ పార్టీ తిరుగు లేకుండా పది సంవత్సరాల పాటు. కానీ మొన్న మధ్య మాత్రం రెండు వేల డిస్ ఇరవై మూడు డిసెంబర్లో జరిగిన ఎన్నికల్లో ఆ పార్టీ చతికిలబడింది. కేవలం ముప్పై తొమ్మిది ఎమ్మెల్యే స్థానాలు మాత్రమే వచ్చాయి. మొన్న ఒక బై ఎలక్షన్ జరిగితే, అంటే లాస్యానంత అని సికింద్రాబాద్ కంటోన్మెంట్ ఎమ్మెల్యే రోడ్డు ప్రమాదంలో చనిపోవటం వల్ల బై ఎలక్షన్ వస్తే, ఆ రోడ్డు ప్రమాదంలో జరిగిన బై ఎలక్షన్ బై ఎలక్షన్ వస్తే అక్కడ కాంగ్రెస్ పార్టీ గెలిచింది, బీఆర్ఎస్ ఓడిపోయింది. అంటే ఇప్పుడు ఆ పార్టీకి అఫీషియల్గా ముప్పై ఎనిమిది మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. దాంట్లో ఏడుగురు పార్టీలు మారారు. అంటే ఆ పార్టీకి ఇప్పటికీ ముప్పై ఒక్క మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. అయితే ఆ పార్టీలో ఒక్కొక్కరుగా వెళ్ళిపోతూ ఉన్నారు ఆ పార్టీ నుంచి. సరే, అది పక్కన పెడితే వెళ్తారు వస్తారు ఇవన్నీ పక్కన పెడితే, ఆ పార్టీ మొన్న పార్లమెంట్ ఎలక్షన్లో, అంటే అసెంబ్లీకి ఎలక్షన్స్ వచ్చిన ముప్పై తొమ్మిది గెలిచింది, పార్లమెంట్ ఎలక్షన్స్ వచ్చేసరికి మరీ జీరో. కేసీఆర్ హరీష్ రావు ప్రాతినిధ్యం వహిస్తున్న మెదక్ స్థానంలో కూడా, మెదక్ పార్లమెంట్ స్థానంలో కూడా ఆ పార్టీ ఓడిపోయింది. అంటే ఆ పార్టీ పరిస్థితి ఏ రకంగా తయారైందని చూసుకోవచ్చు. అదిగాక కేసీఆర్ మీద కేసులు నమోదవుతున్నాయి, నోటీసులు వస్తూ ఉన్నాయి. సో కేసీఆర్ కేటీఆర్ అరెస్ట్ అవుతారని రాజకీయ ప్రచారం కూడా నడుస్తూ ఉంది. రెండోది, కేసీఆర్ కూతురు కేటీఆర్ సోదరి అయినటువంటి కల్వకుంట్ల కవిత ఆ పార్టీ మాజీ ఎంపీ, ప్రజెంట్ ఎమ్మెల్సీగా ఉన్నారు. తీహార్ జైల్లో వందకు పైగా రోజులుగా ఆమె తీహార్ జైల్లో గడుపుతా ఉన్నారు ఢిల్లీ లిక్కర్ స్కామ్లో. సో ఆ కుటుంబానికి కేసులు భయం వెంటాడుతూ ఉంది. రెండోది, కేసీఆర్ స్వయంగా జైలుకి వెళ్తారని ప్రచారం నడుస్తూ ఉంది. ఆ పార్టీలో ఎమ్మెల్యేలు ఉండే పరిస్థితి లేకుండా పోయింది. ఆ పార్టీకి పార్లమెంట్ ఎలక్షన్స్లో జీరో వచ్చింది. ఆ పార్టీ ఓట్ బ్యాంక్ అంతా కూడా బీజేపీ వైపు షిఫ్ట్ అవుతూ ఉంది. సో బీజేపీ పెరుగుతూ ఉంది, బీఆర్ఎస్ తరుగుతూ ఉంది.
సో ఆ పరిస్థితిలో ఉంది. రేపు పొద్దున రెండు వేల ఇరవై ఎనిమిది డిసెంబర్లో జరిగే ఎలక్షన్స్లో బీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్ కాకుండా బీజేపీ వర్సెస్ కాంగ్రెస్గా పొలిటికల్ ఫైట్ మారితే బీఆర్ఎస్ రాజకీయ భవిష్యత్తు ఏందనే క్వశ్చన్ కూడా ఉంది. రెండోది, పార్టీని కాపాడుకోవాలన్నా, పార్టీలో ఎమ్మెల్యేలను కాపాడుకోవాలన్నా, జైలుకు పోకుండా కాపాడుకోగలగ తనను తాను తన కుటుంబాన్ని కాపాడుకోవాలన్నా ఆ పార్టీని బీజేపీలో మెర్జి చేయబోతున్నారు కేసీఆర్ అనే ఒక రాజకీయ ప్రచారం స్టార్ట్ అయింది. సో అది కేసీఆర్ సంబంధించి. మరొకసారి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరకు వస్తే, జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పద్నాలుగుకు ముందు ఆ పార్టీ రెండు వేల పద్నాలుగు మొదటి ఎలక్షన్ ఫేస్ చేసింది. మొదటి ఎలక్షన్స్లోనే అరవై ఏడు స్థానాలతో బ్రహ్మాండంగా ప్రతిపక్ష స్థానాన్ని ఆ పార్టీ సంపాదించుకోగలిగింది, బలమైన ప్రతిపక్షంగా ఉంది. తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన ఎన్నికల్లో నూట యాభై ఒక్క స్థానాలతో కని విని ఎరగని మెజార్టీతోటి అధికారాన్ని సంపాదించుకోవడం జరిగింది. సో ఆ రోజు బ్రహ్మాండంగా అధికారం వచ్చింది. కానీ తర్వాత జగన్మోహన్ రెడ్డి చేసిన పరిపాలన కారణంగా ఆ పార్టీ మీద ప్రజల్లో అసహ్యం పెరిగింది, కోపం పెరిగింది, ఆగ్రహం పెరిగింది. సో what ever reasons తోటే మొన్న జరిగినటువంటి రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్లో మాత్రం ఆ పార్టీ కేవలం పదకొండు స్థానాలే వచ్చాయి. నూట యాభై ఒకటి నుంచి నూట నలభై స్థానాలను కోల్పోయి కేవలం పదకొండు స్థానాలకే పరిమితం అయిపోయింది. ఎంత ఘనంగా విజయాన్ని సాధించగలిగిందో అంత ఘనంగా పరాజయాన్ని సాధించింది వైసీపీ మొన్న జరిగిన ఎలక్షన్స్. సో ఇప్పుడు ఆ పార్టీ పరిస్థితి ఏందన్నది అర్థం కావట్లేదు. ఊహించని షాక్. పేరుకి నలభై శాతం ఓట్ బ్యాంక్ వచ్చిందని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పవచ్చు. ఆ రోజు అధికారంలో ఉండి ఎలక్షన్స్కి వెళ్ళారు కాబట్టి, కూటమికి ఆపోజిట్గా ఉన్న ఏకైక పార్టీ వైసీపీయే కాబట్టి సో ఆ పార్టీకి నలభై శాతం ఓటు బ్యాంక్ వచ్చి ఉండొచ్చు. కానీ అది కనుమరుగైపోతూ ఉంటుంది, క్రమక్రమంగా తగ్గుతూ ఉంటుంది. ఆ పార్టీలో ఎమ్మెల్యేలను కాపాడుకోవడం కూడా కష్టసాధ్యం అయిపోయి పదకొండు మంది ఉన్నారు కాబట్టి సో ప్రతిపక్ష హోదా కూడా లేని పరిస్థితిలో ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు పడ్డారు. సో ఆ పార్టీ ఇప్పుడు వాస్తవంగా కేసీఆర్ భయం ఏంటో జగన్మోహన్ రెడ్డి గారి భయం కూడా అదే. ఏంటి, జగన్మోహన్ రెడ్డి గారి మీద గతంలో రెండు వేల పదకొండు నుంచి పదకొండు ఈడీ కేసులు ఉన్నాయి, తొమ్మిది సిబిఐ కేసులు ఉన్నాయి. ఇవన్నీ పక్కన పెడితే ఇప్పుడు కొత్తగా చంద్రబాబు నాయుడు నాయకత్వంలో వచ్చినటువంటి కూటమి ప్రభుత్వం పెట్టబోయే కేసులు ఇంకా కొన్ని. సో జగన్మోహన్ రెడ్డి గారు గతంలో జైలుకు పోయిచ్చారు, మళ్ళా జైలుకు పోతారనేటువంటి ప్రచారం నడుస్తూ ఉంది. సో ఆయన మీద ఆల్రెడీ కేసులు ఉన్నాయి కాబట్టి అది నమ్మడానికి అవకాశం ఉన్న విషయం. సో కాబట్టి ఒకవైపు కేసీఆర్ కేసుల భయం, ఇంకోవైపు జగన్మోహన్ రెడ్డి కేసుల భయం. సో కేసీఆర్కి పార్టీని ఎలా నిలుపుకోవాలనేది భయం, జగన్మోహన్ రెడ్డికి కూడా అదే భయం. రెండోది కాంగ్రెస్ పార్టీ అక్కడ ఆల్రెడీ షర్మిల నాయకత్వం కాంగ్రెస్ పార్టీ వైసీపీని ఎప్పుడు మింగేద్దామని రెడీగా ఉంది. కాకపోతే ఏంటంటే రాష్ట్ర విభజన తర్వాత కాంగ్రెస్ పార్టీకి ఓట్ బ్యాంక్ లేకుండా పోయింది, ఆ పార్టీకి నిర్మాణం లేకుండా పోయింది. ఎందుకంటే ఆ పార్టీ ఓట్ బ్యాంక్ని నిర్మాణాన్ని మొత్తం కూడా వైసీపీ కబ్జా చేసి పడేసింది. ఇప్పుడు వైసీపీ పార్టీ క్రమంగా పోతుంది కాబట్టి, ఆ పార్టీ నిర్మూలన కాబడుతుంది కాబట్టి, ఆయన పరిపాలన చూసిన తర్వాత ప్రజలు ఇచ్చిన ఓట్ బ్యాంక్ పదకొండు సీట్లే కాబట్టి రేపు మళ్ళా కాంగ్రెస్ పార్టీ ఎమర్జ్ కావడానికి అందులో షర్మిల కొద్దిగా స్పీడ్గా పోయే మనస్తత్వం, గట్టి వాయిసు, రాజశేఖర రెడ్డి గారి లెగసీ, అంటే రాజశేఖర రెడ్డి గారి లెగసీ ప్రకారమే జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చాడు. సో ఆయన కంటిన్యూ చేయలేకపోయాడు కాబట్టి దాన్ని షర్మిల ఏమైనా క్యారీ ఆన్ చేసుకుంటుందా? ఆ పార్టీ రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి ఏపీలో అధికారం వస్తుందని చెప్పలేము, కానీ వైసీపీని కిల్ చేయడానికి ఆ పార్టీ పనికి వస్తుంది.
కాబట్టి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వైసీపీని క్రమక్రమంగా క్రమక్రమంగా తినేయడానికి రెడీగా ఉంది. సో ఇక్కడ బీజేపీ బీఆర్ఎస్ని తినేయడానికి, అక్కడ కాంగ్రెస్ వైసీపీని తినేయడానికి రెడీగా ఉంది. కాబట్టి ఎందుకు తినేసేదాకా మనమే మెర్జ్ చేసుకుంటే కేసు నుంచి బయటపడచ్చు కదా, జైలుకు పోకుండా ఆపుకోవచ్చు కదా అనేది ఉంది. అంటే కేసీఆర్కేం బీజేపీ కేంద్రంలో అధికారం ఉంది కాబట్టి. ఈ వాస్తవానికి జగన్మోహన్ రెడ్డి కూడా ఎన్డీఏతో మంచి సంబంధాలే ఉన్నాయి. ఇవాళ మళ్ళీ అదొక భయం ఉంది, రే కాంగ్రెస్లో విలీనం చేస్తే మరి బీజేపీ నాయకత్వంలో కూటమి నన్ను ఎందుకు ఊక్కుంటుంది, నన్ను జైల్లో వేస్తుంది కదా, బీజేపీతో ఇన్నాళ్ళు మంచి సంబంధాలు ఉన్నాయి కాబట్టి నా కేసులు ఆగాయి అనేటువంటి జగన్మోహన్ రెడ్డికి ఉంది. కాకపోతే ఏంటంటే ఇప్పుడు ఇంతకు ముందేమో బీజేపీ ఎన్డీఏలో టీడీపీ లేదు కాబట్టి జగన్మోహన్ రెడ్డి కేసుల విషయంలో రక్షించబడ్డాడు. ఇప్పుడు టీడీపీ ఉంది, మళ్ళా బీజేపీ రక్షిస్తా లేదా అనే డౌట్. కాబట్టి బీజేపీ ఎలాగూ రక్షించినప్పుడు పోయి కాంగ్రెస్లో చేరితే అరెస్ట్ చేస్తే ఒక రాజకీయ మద్దతు అన్న వస్తుంది కదా. ఎందుకంటే ఒకనాడు కేసీఆర్ జగన్మోహన్ రెడ్డి జైలుకు పోయినప్పుడు అప్పుడు విజయమ్మ, షర్మిల వీళ్ళంతా మద్దతు ఇచ్చారు, రోడ్డు మీద తిరిగారు, ఆయన ఓన్ చేసుకునే ప్రయత్నం చేశారు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఎవరు ఓన్ చేసుకోవాలి? ఓన్ చేసుకోవడానికి కుటుంబం లేదు. రెండోది పార్టీ క్యాడరు, నాయకులు ఎంతవరకు ఓన్ చేసుకుంటారు, లేదు తను జైలుకి వెళ్తే పార్టీని ఎవరు నడిపిస్తారు, ఇవన్నీ పెద్ద పెద్ద క్వశ్చన్ మార్కులు. కాబట్టి దీనికంటే బెటర్ విలీనం చేస్తే పోవాలనే ఒక చర్చ నడిచే అవకాశం ఉంది. కాకపోతే నేను అనుకోవటం, నాకున్న రాజకీయ అంచనా ప్రకారం వీళ్ళెవ్వరూ ఏ పార్టీలో విలీనం చేయరు. కేసీఆర్ పది సంవత్సరాలు అధికారంలో ఉన్నాడు, మరో ఐదు సంవత్సరాలు ఇప్పుడు అపోజిషన్లో ఉంటాడు, తన ఫైట్ తను చేసే ప్రయత్నం చేస్తాడు, అరెస్ట్ చేసినా దాన్ని సెంటిమెంట్గా మార్చుకునే ప్రయత్నం చేస్తాడు. రెండు వేల ఇరవై ఎనిమిది డిసెంబర్లో జరిగే ఎన్నికల్లో కూడా ఇదే రకమైన రిజల్ట్ వస్తే అప్పుడు తన పార్టీ విలీనం అనే అంశాన్ని పరిశీలిస్తాడు. ఇప్పటికైతే తను ఫైటింగ్కే ఇష్టపడతాడు, పార్టీ నిలుపుకోవడానికే ఇష్టపడతాడు, తను ఫైట్ చేయడానికి ఇష్టపడతాడు. ఏమైనా అరెస్ట్ జరిగితే దాన్ని సెంటిమెంట్గా మార్చుకునే ప్రయత్నం చేస్తాడు. మరోసారి జనంలో పోయే పని చేస్తాడు, ఏడ్చే ప్రయత్నం చేస్తాడు, పెడబొబ్బులు పెట్టే ప్రయత్నం చేస్తాడు, సెంటిమెంట్ని సానుభూతిని రగిలిచే ప్రయత్నం చేస్తాడు. సో వెనతో పెట్టిన విద్య గతంలో తెలంగాణ మూవ్మెంట్ నడిపిన వ్యక్తి కాబట్టి, కాకపోతే ఏంటంటే అప్పుడేమో తెలంగాణ మూవ్మెంట్ ఉంది, టీఆర్ఎస్ అనే పార్టీ పేరుంది, ఇలా బీఆర్ఎస్గా మారింది, తెలంగాణ సెంటిమెంట్ లేదు. మరి ఏ మేరకు కేసీఆర్ వర్కౌట్ చేసుకోగలడని చూడాలి. కానీ తనదైన ప్రయత్నం అయితే చేస్తాడు ఖచ్చితంగా. సో కాంగ్రెస్ వైఫల్యాల మీద ముందుకెళ్లే ప్రయత్నం చేస్తాడు, అవసరమైతే బీజేపీతో పొత్తు కోసం కూడా ప్రయత్నం చేస్తాడు. వాస్తవంగా పార్లమెంట్ ఎన్నికల్లోనే ప్రయత్నం చేశాడు, కానీ వర్కౌట్ కాలేదు. సో ఈసారి ఎన్నిక అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీతో పొత్తు కోసం ట్రై చేస్తాడు. ఎందుకంటే కాంగ్రెస్ వ్యతిరేకంగా బీజేపీ ఉంటుంది కాబట్టి, కాంగ్రెస్లో తను పడేయాలి కాబట్టి మనందరం కలిస్తేనే పడేస్తామని చెప్పేసి అవసరంగా బీజేపీ ఎక్కువ స్థానాలు కూడా ఇస్తాడు బీజేపీకి. అప్పుడు బీజేపీతో కలిసి ఎన్నికలకి వెళ్ళే ప్రయత్నం చేస్తాడు. అప్పటికీ లాభం లేదు, తన అధికారంలోకి వచ్చే పరిస్థితి లేదు, పార్టీ మెలిగే అవకాశమే లేదనుకున్నప్పుడు ఖచ్చితంగా బీజేపీలోకి మెర్జ్ చేసే అవకాశం చేస్తాడు. సో జగన్మోహన్ రెడ్డి కూడా ఖచ్చితంగా మొన్న దాకా పది సంవత్సరాలు పార్టీ నడిపించాడు, ఐదు సంవత్సరాలు అపోజిషన్లో నడిపించాడు, ఒక ఐదు సంవత్సరాలు అధికారంలో నడిపించాడు. సరే ఈ ఐదు సంవత్సరాలు చూద్దాం పార్టీని కాపాడుకోవడానికి. ఎందుకంటే వేరే పార్టీలో మెర్జ్ చేసిన తర్వాత జగన్మోహన్ రెడ్డి బాగా తెలుసు తను అనుకున్నది నెరవేరదు అన్న విషయం.
పదవి కోసం, ఆస్తుల కోసం. రెండోది, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో కనుక విలీనం చేస్తే బీజేపీ పార్టీలోన విలీనం చేసే అవకాశం లేదు. ఎందుకంటే ఇతని వెనకాల ఉన్న ఓట్ బ్యాంక్ అంతా కూడా అది బీజేపీ వ్యతిరేక ఓట్ బ్యాంక్ సహజంగా. సో అది బీజేపీలోకి మెర్జ్ అయ్యే ఓట్ బ్యాంక్ కాదు. సో తన పార్టీని బీజేపీలో మెర్జ్ చేయలేడు. చేస్తే గీస్తే కాంగ్రెస్లో చేయాలి. కాంగ్రెస్లో చేస్తే ఇప్పుడు లాభం ఏంటి? కాంగ్రెస్ ఏమి దేశంలో అధికారంలో లేదు కదా, కాంగ్రెస్ ఏమి ఇప్పుడు నన్ను కాపాడలేదు కదా జైలుకి పోయేదాన్ని. కాబట్టి కాకపోతే రాజకీయ మద్దతుని ఇవ్వగలదు కాబట్టి తన పార్టీని రెండు వేల ఇరవై తొమ్మిది దాకా నడపడానికి ట్రై చేస్తాడు. ఎందుకంటే రెండో అతనికి చాలా ప్యాలెసులు పిచ్చి ఉంది, డబ్బులు పిచ్చి ఉంది, అధికారం పిచ్చి ఉంది. సో కాంగ్రెస్లో ఉంటే అవన్నీ ఎలా కాపాడబడతాయో తెలియదు. ఎందుకంటే ఆ డబ్బులు పోవచ్చు, కాంగ్రెస్లో పోతే అరెస్ట్ కావచ్చు. తర్వాత ఇప్పుడు ఏదైతే వైసీపీలో ఉంటే పరిస్థితి ఉందో కాంగ్రెస్లో చేరిన అదే పరిస్థితిలో జగన్మోహన్ రెడ్డి ఉంటాడు. కాబట్టి కాంగ్రెస్లో ఇప్పటికిప్పుడు మెర్జ్ చేయడం వల్ల వచ్చే ప్రయోజనం ఏమీ జగన్మోహన్ రెడ్డి కనపట్లేదు. కాబట్టి కొన్నాళ్ళు పార్టీని క్యారీ చేసుకుంటూ పోతాడు, ఉన్నోళ్ళతో నడిపించుకుంటూ పోతాడు, ఉన్నోళ్ళు ఉంటారు, పోయినోళ్ళు పోతారు. సో తన ప్రయత్నం అయితే తను చేసుకుంటాడు. ఏడుస్తాడు, మళ్ళీ కేసీఆర్ లెక్కనే పెడబొబ్బలు పెడతాడు, సెంటిమెంట్ అంటాడు, ప్రతి ఇంటికి నేను ఇచ్చిన సంక్షేమం ఉందంటాడు, పాదయాత్ర మళ్ళొకసారి చేసే ప్రయత్నం చేస్తాడు. ఏ మేరకు నమ్ముతారు పక్కన పెట్టేస్తే తనదైన ప్రయత్నం అయితే చేస్తాడు. అరెస్ట్ అయితే దాన్ని కూడా సానుభూతిగా మార్చుకోవడానికి ప్రయత్నం చేస్తాడు. కానీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా మళ్ళీ ఇలాంటి రిజల్ట్ వస్తే మాత్రం తర్వాత తన పార్టీ నిలుపుకోవడం కష్టం. ఇప్పటికే మనం వింటా ఉన్నాం, హిమాలయానికి పారిపోతాను, నాకు అలా అనిపించింది, కాకపోతే ఏదో నలభై శాతం ఓట్ బ్యాంక్ వచ్చింది కదా అని ఉన్నాను, ఇలాంటి ఏదో మాటలు జగన్మోహన్ రెడ్డి నోటి నుంచి మనం వింటా ఉన్నాం. కాబట్టి రాబోయే కాలంలో వీళ్ళిద్దరూ ఏదైతే రాజకీయ ఆర్థిక మిత్రులు ఉన్నారో వీళ్ళంతా మిత్రులు, కేసీఆర్ జగన్మోహన్ రెడ్డి రాజకీయంగా మిత్రులు, ఆర్థికంగా మిత్రులు, వ్యాపారంగా మిత్రులు. సో రాజకీయ ఆర్థిక వ్యాపార మిత్రులుగా ఉన్నటువంటి కేసీఆర్ జగన్మోహన్ రెడ్డి వాళ్ళు రెండు వేల ఇరవై తొమ్మిది వరకు కలిసి విడివిడిగా వాళ్ళ పార్టీని ఎమర్జ్ చేసుకునే పనులు, ఎలివేషన్ ఇచ్చుకునే పని, వాళ్ళకి మళ్ళీ అధికారం సంపాదించుకోవడానికి చేయగలిగిన పని అంతా చేస్తారు. కానీ అప్పటికి కూడా వాళ్ళు అనుకున్నది వర్కౌట్ కాకపోతే ఖచ్చితంగా వాళ్ళకు ఉన్నది మార్గం పార్టీల్లో, జాతీయ పార్టీలో విలీనం చేయటమే. కాబట్టి ఆ రోజు చేస్తారు. నేను అనుకుంటాను ఇప్పటికిప్పుడు వీళ్ళు విలీనం చేస్తున్నారు, విలీనం అయిపోయిందని అయితే నేను అనుకోను. ఖచ్చితంగా ఈ రోజుకి ఈ రోజు వీళ్ళు విలీనానికి వెళ్ళిపోరు. రెండు వేల ఇరవై తొమ్మిది వరకు వీళ్ళ ఫైట్ని వీళ్ళు కంటిన్యూ చేస్తారు. రెండు వేల ఇరవై తొమ్మిది మాత్రం తప్పకుండా వీళ్ళు విలీనానికి వెళ్ళిపోయే అవకాశం ఉంది. ఇప్పటికున్న పరిస్థితిని చూస్తే మాత్రం రెండు వేల ఇరవై తొమ్మిదికి కూడా వీళ్ళ జాతకాలు మారే పరిస్థితి కనపడటం లేదు. ఇద్దరు కూడా జైలు జీవితాన్ని చూసే పరిస్థితి కనపడతా ఉంది. మరి చూడాలి, ఎందుకంటే రాజకీయాల్లో ఇవాళ ఉన్నది రేపు ఉండదు, రేపు ఉన్నది ఎల్లుండి ఉండదు. రాజకీయాలు ఎప్పుడు ఎలా మారుతాయో ఎవరికి చెప్పలేము. కాబట్టి చూడాలి. కానీ ఈ రోజు కనిపిస్తున్న అంచనా ఈ రోజుకి మాత్రమే, అది రేపు మారొచ్చు, మారకపోవచ్చు. ఇదే ఇంకా అదాల పాతాళానికి వైసీపీ కానీ బీఆర్ఎస్ కానీ పడిపోవచ్చు. కానీ ఒకటి ఏంటంటే వీళ్ళిద్దరూ గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే అహంకారం, అహంభావం అనే దాన్ని తెలుగు ప్రజలు భరించలేరు.
ఇప్పుడు ఒక రూపాయి ఎక్కువ, ఒకటి ఎక్కువ అవ్వచ్చు, ఇంకోటి తక్కువ అవ్వచ్చు. ఒక పథకాన్ని ఒకటి అమలు చేయొచ్చు, ఇంకోటి అమలు చేయకపోవచ్చు. ఒక హామీ ఒకరు ఇవ్వచ్చు, ఒకరు ఇవ్వకపోవచ్చు. అవన్నీ కాదు, అహంభావం, అహంకారం, ప్రజలతో సంబంధాలు లేకపోవడం ఏదైతే ఉందో, పరదాలు కట్టుకొని ఫామ్ హౌజుల్లో లేదంటే ప్యాలెస్ల్లో పరదాలు కట్టుకొని తలుపులు వేసుకొని బతికేటువంటి కల్చర్ని తెలుగు ప్రజలు ఇష్టపడరు. ఆ విషయాన్ని మాత్రం వీరిద్దరూ గుర్తిస్తే వాళ్ళ పార్టీలకు భవిష్యత్తు ఉంటుంది. ఆ గుర్తించకపోతే వాళ్ళు చరిత్రలో అనేక పార్టీలకనే కనుమరుగయ్యే అవకాశం ఉంటుంది.